ఉంటే కనుక రావాలి, ఎందుకంటే ఈరోజు ఋగ్వేదాన్ని చెప్పుకుందాం. ఎవరన్నా ఆన్లైన్లోకి వచ్చి ఒక లైక్ చేస్తే స్టార్ట్ చేద్దాం. ఋగ్వేదం అసలు విద్ అంటే పదము, దీని నుంచే వేదం అనేటువంటిది పుట్టింది. ఓకే, వేదం అంటే అపార జ్ఞాన భాండాగారం అని కూడా అర్థము, లేక అనేక పదాలతో ఉన్నటువంటి సాహిత్య పరంగా విజ్ఞాన విషయాలను క్రోడీకరించి చెప్పేదన్నమాట. శృతి అంటే వినబడింది అని అర్థము. విజ్ఞాన సంపన్నులైనటువంటి ఋషులు తమ ఆధ్యాత్మికమైనటువంటి అనుభవం ద్వారా దర్శించి నిత్య శబ్దరాశులే శృతులు లేదా వేదాలు అని అంటారు. వేదాలు తర్వాత హలో, ఎవరన్నా ఉన్నారా? వాయిస్ వినిపిస్తుందా? వేదాలు అపూరపేషాలు అనగా మానవ మాతృలు రూపొందించినవి కావు, భగవంతుడి నుండి ప్రేరణగా పొందినవి, ఋషులు సంతరించేటువంటి వేదాలు. బృహదారణ్య ఉపనిషత్ ప్రకారము భాగవతం సారీ బృహదారణ్య ఉపనిషత్ ప్రకారం భగవంతుని యొక్క విశ్వాసమే వేదం. ఓకే, విద్ అనగా జ్ఞానము, ఆ తర్వాత ధాతువు నుంచి వచ్చినదే వేదము అనేటువంటి మాట. విద్ అనగా లభించుట అని అర్థము. వేదం వల్ల స్వర్గ దానాలు కూడా మనకు లభిస్తాయి. నెక్స్ట్ వేద మౌఖిక సాంప్రదాయాలు, తర్వాత ఓరల్ ట్రెడిషన్స్ కూడా మనకి ఉంటాయన్నమాట. సాంప్రదాయం ప్రకారం కనుక మనం చూసుకుంటే మొదటి వేదరాశి అంతా ఒకటే అన్నమాట. మానవులకు లభ్యం కోసం వేదాలను, వేదరాశులను మనకి నాలుగుగా విభజించారు. అందులో ఒకటే మనకి ఋగ్వేదం, తర్వాత సామవేదం, తర్వాత యజుర్వేదం, తర్వాత అథర్వణ వేదం, వేదాలు అన్నమాట. నెక్స్ట్ ఇందులో మనకు ఉన్నదాన్ని ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇదిగోండి, మొదటిది ఋగ్వేదం, రెండవది సామవేదం, మూడవది యజుర్వేదం, నాలుగవది అథర్వణ వేదం. ఇవి ఎలా ఉన్నాయంటే వ్యాసుడు కపిల మహర్షికి చెప్పాడు. ఈ కపిల మహర్షి ఎవరైనా ఉన్నారా? ఋగ్వేదాన్ని చెప్తే జైమిని సామవేదాన్ని, వైశంపాయనుడికి యజుర్వేదాన్ని, సమయమునకు అథర్వణ వేదాన్ని బోధించడం అయితే జరిగింది. వేదాలు నాలుగుగా, వేదాలలో నాలుగు ప్రాచీనమైనటువంటివిగా ఉన్నాయి. ఋగ్వేదం అనేటువంటిది ఇండో యూరోపియన్ భాషలలో లభించినటువంటి మొదటి గ్రంథమే ఈ ఋగ్వేదం. ఇందులో నాలుగు భాగాలుగా ఉన్నాయి. సంహిత, బ్రాహ్మణం, అరణ్యకం, ఉపనిషత్తులు. మనం ఇంకోసారి చూద్దాం. ఈ నాలుగు వేద ఈ నాలుగు వేదాలలో ప్రాచీనమైనటువంటిది ఋగ్వేదం. ఇండో యూరోపియన్ భాషలలో మొదటిగా మొదటి గ్రంథమే ఈ ఋగ్వేదం. ఒక్కొక్క వేదంలో నాలుగు భాగాలు ఉన్నాయి. అది సంహిత, తర్వాత బ్రాహ్మణ, అరణ్యక లేదా ఉపనిషత్ అనేటువంటివి మనకి ఉన్నట్టుగా తెలుస్తుంది. నెక్స్ట్ ఇక్కడ కూడా ఒకటి చూడండి, సంహిత అనగా మంత్ర సంకలనంగానే భావించాలి. ఋగ్వేదం అంటే మతం మంత్రంలోనే భాగంగా ఉంటుంది ఋగ్వేద సంహితము. ఈ విధంగా సామవేద సంహితము, తర్వాత యజుర్వేద సంహితము, అథర్వణ వేద సంహితము కూడా మంత్రభాగాలుగానే మనకు ఉంటాయి. నెక్స్ట్ యజ్ఞ సంహితాలు మరలా యజుర్వేద సంహితాలు లేదా యజ్ఞ సంహితాలు మరలా రెండుగా విభజించబడ్డాయి. కృష్ణ యజుర్వేదం లేదా శుక్ల యజుర్వేదం. అనగా వేదాలు నాలుగైనా సంహితాలు మాత్రం ఐదు ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోవాలి మనం. నెక్స్ట్ ఇక్కడ ఋగ్వేదం ప్రాచీనమైనటువంటి వేదమే ఈ ఋగ్వేదం. ఋగ్వేదం అనేటువంటిది మంత్రాలు, ఇదిగోండి చూడండి, ఋగ్వేదం యంత్రాలను, మంత్రాలను లేదా యంత్రాలను బుక్కులు అని అంటారు. బుక్కు అంటే శ్లోక్తం అని అర్థము. ఈ బుక్కులు రెండు, మూడు లేదా నాలుగు పాదాలను కలిగి ఉంటాయి. అంటే ఇందులో ఛందస్సును కలిగి ఉంటుంది. ఋగ్వేద మంత్రాలన్నీ పద్య రూపంలోనే ఉంటాయి. ఒక్కొక్క బుక్కు ఒక మంత్రంగా ఉంటుంది. కొన్ని బుక్కులు కలిస్తే ఒక సూక్తం అవుతుంది. ఋగ్వేదం ఇంకోటి చూడండి, ఋగ్వేదంలో పదివేల ఐదు వందల బుక్కులు ఉన్నాయి. ఇందులో వెయ్యి ఇరవై ఐదు సూక్తులు కూడా ఉన్నాయి. ఈ సూక్తుల్లో ప పది మండలాలు, తర్వాత అష్టకాలుగా విభజించాయి. ఋగ్వేదం ఋగ్వేదం భరతవర్షం అనేటువంటి పదాన్ని మొదటిగా వర్ణించారు. ఋగ్వేదంలో భరతవర్ష అనేటువంటి పదాన్ని మొదటిసారిగా వర్ణించడం కూడా జరిగింది. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క ఋషితోనూ లేదా ఋషి వంశంతోనూ సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఏ మహనీయుడు ఏ సూక్తాన్ని దర్శించాడో దానిని అతడు దృష్ట ప్రథమ మండలంలో విశ్వామిత్రుని యొక్క కొడుకు యశశ్చంద్రుని ద్వారా దర్శించి బుక్కులు ఉన్నాయి. తర్వాత ద్వితీయ మండలాన్ని దృష్ట గత్యయుధుడు అని అంటారు అంటారు దృష్ట గత్యయుధుడు అని కూడా అని అంటారు. తర్వాత మూడో మండలంలో దృష్ట విశ్వామిత్రుడు. నెక్స్ట్ గాయత్రి మంత్రం మనకు మూడో మండలంలో ఉంది. నాలుగో మండలంలో దృష్ట వాయుదేవుడు. తర్వాత ఐదో మండలంలో దృష్ట ఆత్రేయ ఋషి, అందుకే దీనిని ఆత్రేయము అని పిలిచారు. ఆరో మండలంలో దృష్ట భరద్వాజ, ఏడో మండలంలో దృష్ట వశిష్ట అనేటువంటిది కూడా ఉంది. ఎనిమిదో మండలంలో ఋషులు చాలామంది కలరు. ప్రత్యేకంగా దృష్ట అంటే ఎవరు చెప్పలేదు, అంటే ఎవ దృష్ట అని ఎవరు చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తొమ్మిదో మండలంలో ఒక ప్రత్యక్షమైనటువంటి దృష్ట లేదు. ఇది ఏమని మండలంలోని పేరు, ఏవమాన మండలము అని పేరు. ఇది కేవలము సోమయాగానికి సంబంధించినదిగా ఉన్నారు. పదో మండలానికి కూడా ప్రత్యేకమైనటువంటి దృష్ట లేదు. పదో మండలంలో వర్ణ వ్యవస్థ ప్రస్తావించబడి ఉన్నది. ఈ పద మండలాన్నే పురుష సూక్తం అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇందులో మనకు వచ్చేటువంటి క్వశ్చన్లు, గాయత్రి మంత్రం మూడో మండలంలో ఉంది, నాలుగో మండలంలో దృష్ట వామదేవుడు ఉన్నాడు, ఐదో మండలంలో దృష్ట ఆత్రేయుడు ఉన్నాడు, తర్వాత ఆరో మండలంలో ద్రష్ట భరద్వాజ, ఏడో మండలంలో వశిష్ఠ, ఎనిమిదో మండలంలో ఋషులు చాలామంది కలరు, తొమ్మిదో మండలంలో ఏవమాన మండలం అని పేరు. ఇది సోమ యా సోమయుగానికి చెందింది. పదో మండలానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి లేదు. పదో మండలంలో వర్ణ వ్యవస్థ ప్రస్తావించబడింది. పదో మండలాన్నే పురుష సూక్తం అని కూడా అంటారు, ఇది గుర్తుపెట్టుకోండి. పదో మండలాన్ని పదో మండలాన్ని పురుష సూక్తం అని కూడా అని అంటారు. ఇందులో సామవేదాన్ని కూడా ఇంక్లూడ్ చేసేద్దాం. ఇందులో వేద సంహితంలో రెండోది సామ సంహిత. దీనిలో ఒక వెయ్యి అరవై మూడు శ్లోకాలు ఉన్నాయి. సామ అనగా శ్రావ్యమైనది, అంటే మెలోడీ, సంగీతం గురించి తెలియజేస్తుంది. వేదానికి వెయ్యి శాఖలు ఉన్నట్లుగా ప్రతి ప్రతీతి. ప్రస్తుతం ఆ మూడు శాఖలు మాత్రమే మనకు లభ్యమవుతూ ఉన్నాయి. Thank you.